ఈ రాఘవాపురం నుంచి లక్ష్మీదేవిగూడెం, అదేవిధంగా బ్రాహ్మణపల్లి వయా ఎర్రబేట తండా వరకు 7 కిలోమీటర్ల పైగా ఈ రోడ్డు రెండేళ్ల క్రితం సరిగ్గా 2023 మార్చి 23 తారీఖు నాడు ఇక్కడ పని మొదలుపెట్టారు. 6 నెలల్లో పూర్తి చేయాలనేది దీని టార్గెట్. ఇది ప్రధానమంత్రి సడక్ యోజన సంబంధించినటువంటి స్కీమ్ కింద డబ్బులు కూడా మంజూరైనాయి. 3,17,29,000 రూపాయలు. 2 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఎందుకు పూర్తి కావట్లేదు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ సంబంధించినటువంటిది ఇలా 3,17,29,000 రూపాయలు శాంక్షన్ అయినటువంటి ఇది బోర్డు తలిగించుకున్నది ఇక్కడ. మరి కాంట్రాక్టరు మధ్య మధ్య కల్వర్ట్లు కట్టిండు, మా బిల్లులు రావట్లేదు అనేది కాంట్రాక్టరు రాఘవేంద్ర కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఈ పంచాయతీరాజ్ ఈఈ సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము ప్రశ్నించదలుచుకున్నది ఏంటంటే, ఈ వచ్చినటువంటి డబ్బుల విషయంలో స్థానిక ఎంపీ గారు కూడా జోక్యం చేసుకొని ఇలా పార్లమెంటు సమావేశం సందర్భంగా మాట్లాడి నిధులకు సంబంధించినటువంటి విషయంలో రాబట్టడానికి ఎంపీ గారు చొరవ చేసి ప్రయత్నం చేయాలి. సిపిఎం పార్టీగా స్థానిక పంచాయతీరాజ్ ఈఈ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేస్తాం. లేదంటే మాత్రం మొత్తం ఈ లక్ష్మీదేవిగూడెం, ఎర్రబేట తండా సంబంధించినటువంటి ప్రజల్ని సమీకరించి రోడ్డు రాస్తారోకో చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. తక్షణమే ఈ సంబంధించిన నత్తనడక నడుస్తున్నటువంటి రోడ్డు పనుల్ని పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా పోరుబాట కార్యక్రమంలో భాగంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎర్రబెట్టి తండా 7 కిలోమీటర్ల 3, 7 కిలోమీటర్ల పాయింట్ 3. ఇది 3 కోట్ల 17 లక్షలకు టెండర్ అయింది. రవీందర్ రెడ్డి అని దీన్ని A1 contractor నేనే చేయాలి. ఎవరు అంతకంటే ముందు చారీకి వచ్చింది. చారీకి ఎట్లా పోతుంది, సింగిల్ టెండర్ ఎట్లా పోతుంది అని చెప్పి ఈయన కోర్టు ద్వారా ఈ రవీందర్ రెడ్డి తెచ్చుకున్నాడు. ఏమైంది, ఏమైంది, ఏమైంది అని నేనున్నన్ని రోజులు 5 సంవత్సరాలు పంచాయతీరాజ్ మినిస్టర్ ఎర్రబెల్లి దయాకర్ రావు ఉండే, ఆయన పిఆర్ఓ రవీందర్ రావు, రవీందర్ రావు దగ్గర తిరిగినా, ఇది మళ్ళా ఈ కాంట్రాక్టర్ పట్టిన రవీందర్ రెడ్డి దగ్గరికి పోయినా, శంషాబాద్లో ఉందంటే పోయినా, అదేంది కరీంనగర్లో ఉందంటే కరీంనగర్ పోయినా, వరంగల్లో ఉందంటే వరంగల్ పోయినా, ఎన్నో చేసి, ఎన్నో చేసి మొత్తం మీద టెండర్ వేయించినాము. టెండర్ వేయించిన తర్వాత టెండర్ వచ్చింది, నాకు డబ్బులు సరిపోతలేవు, ఈ టెండర్కు ఈ డబ్బులు సరిపోతలేవు అంటే మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, అప్పుడు శేఖర్ రెడ్డి, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, శేఖర్ రెడ్డి సార్ దగ్గరికి పోతే శేఖర్ రెడ్డి సార్ నా సొంత నిధులు ఇంకా 17 లక్షల రూపాయలు యాడ్ చేస్తా అంటే 3 కోట్ల 33 లక్షల రూపాయలకు టెండర్ అలాట్ అయిపోయింది. ఇగ చేస్తా, అగ చేస్తా, ఇగ చేస్తా, అగ చేస్తా, బ్రాహ్మణపల్లి నుంచి వస్తుంది, లేదంటే జీరో పాయింట్ రాఘపురం నుంచి వస్తుంది, లేకుంటే కల్వర్ట్లు కడుతున్నాము అని కొన్ని రోజులు కాలయాపన చేసిర్రు, కొన్ని రోజులు కరోనా అని కాలయాపన చేసిర్రు, కొన్ని రోజులు కోర్టు అని కాలయాపన చేసిర్రు. ఇప్పుడు వచ్చేవరకల్లా నాకు 40 లక్షల రూపాయలు పేమెంట్ రావాలి, పేమెంట్ వచ్చిన తర్వాత మిగతా వరకు చేస్తాము అని ఇట్లా, ఇట్లా, అట్లా, ఇట్లా, అట్లా కాలయాపన చేస్తున్నారు. జరిగేది శూన్యము. మరి ఇప్పుడు అధికారులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, లేదంటే ఈ జిల్లాకు సంబంధించిన ఏంది ఆర్ఎండ్బి సంబంధించిన ఈఈ కానీ డిఈ కానీ చొరవ చూస్తాడా? చొరవ తీయకుంటే మేము ఈ మూడు విలేజ్లలో నిరాహార దీక్ష చేయాల్సిన పని కూడా వచ్చే పరిస్థితి వస్తట్టుంది. అంత దూరం చేయకండి. ప్రజాప్రతినిధులే కానీ అధికారులే కానీ మూకుమ్మడిగా దీని మీద ఆలోచన చేసి ఇమ్మీడియట్గా పని జరగాలని.
లక్ష్మీదేవిగూడెం ఎర్రబెట్ట బీటీ రోడ్డును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
బీటీ రోడ్డును నిధులు
ఏర్పాటు చేయాలి.
చేయాలి. లక్ష్మీదేవిగూడెం రోడ్డు పనులను పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి.
లక్ష్మీదేవిగూడెం రోడ్డు పనులను అర్ధాంతరంగా ఆపేసినటువంటి కాంట్రాక్టర్ పై చర్యలు అర్ధాంతరంగా పనులు ఆపేసిన కాంట్రాక్టర్ పై చర్యలు
పూర్తి చేయాలి. తీసుకోవాలి. తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఈ
కేంద్రం ఇచ్చేది 60%, ఈ రాష్ట్రం ఇచ్చేది 40%. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో ఆ నిధులు మంజూరు చేసింది. ఆ నిధులతోటి కొంత వర్క్ నడిచింది. ఆ బిల్లులు ఇంకా ఈయనకు రాలేదని చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో. ఒకరేమో బిల్లులు వచ్చేసినాయి అని ఒకరు అంటున్నారు, ఒకరేమో బిల్లులు రాలేదంటున్నారు. ఎంబడే ఈ బిల్లులు ఒకవేళ రాకుంటే ఇమ్మీడియట్ గా విడుదల చేయాలని నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.